హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. ఇదిగోండి, ఇంకా పొద్దు పొద్దున్నే ఇల్లు అయితే నీట్గా సర్దేయాలన్నమాట. అంటే ఇంకా ఇంకా చాలా మటుకైతే అన్నీ సర్దేసుకున్నాము. కాకపోతే కొన్ని కొన్ని ఇంకా ఎట్లా సర్దాలి ఏమనేది అయితే కొంచెం ఐడియా రావట్లేదండి. ఎందుకంటే మనకి అక్కడ ఉన్న కిచెను, అక్కడ ఉన్న సెల్ఫ్లు అవన్నీ ఒక వేరే విధంగా ఉన్నాయి. ఇక్కడ సెల్ఫ్లు, ఇక్కడ కిచెను ఇదంతా కూడా వేరే విధంగా ఉంది. అందుకని చెప్పి ఇంకా ప్రస్తుతానికైతే ఇలాగ సర్దేశాను. చూడాలి మరి ఇంకా కొంచెం ఆలోచించి ఎట్లా పెట్టుకుంటే నీట్గా ఉంటుందని అయితే ఆలోచించి మరి అయితే సెట్ చేద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఫైనల్గా అయితే ప్రస్తుతానికి అలాగ పెట్టేశాను. కిచెన్ గట్టు చూసారు కదా, చాలా డస్ట్ డస్ట్గా ఉందన్నమాట. అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. చూస్తాను, తర్వాత అవన్నీ కూడా కడిగేద్దామని చెప్పి అని అనుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఇంతవరకు అయితే నీట్గా ఇలాగైతే అన్నీ అరేంజ్ చేసేసానండి. మళ్ళీ అన్నీ సపరేట్గా మళ్ళీ ఒకసారి అన్నీ సర్దుకుందామని చెప్పేసి ఇలాగ ఇక్కడ సెల్ఫ్లో అక్కడ బట్టలు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. అంటే మేము ఒక ఐడియాతో అన్నీ ప్యాకింగ్ కూడా చేసుకున్నాం కాబట్టి కొంచెం పర్లేదు, బాగానే నీట్గా ఈ విధంగా అన్నీ కూడా సెట్ చేసేసాను. ఈ రూమ్లో రెండు బెడ్రూముల్లో కూడా బట్టలు అవి అన్నీ కూడా సెట్టింగ్ అయితే చేసేసుకున్నాను, అన్నీ నీట్గా సర్దేశాను. ఇదిగోండి, ఇలా ఎక్కడక్కడ సర్ది పెట్టేసుకుంటే కొంచెం పని కూడా తగ్గుతుంది కదా. అయితే ఇంక ఈ పని అంతా చేసిన తర్వాత చాలా అలుపు వచ్చేసిందండి. అందుకని ఇంకా వంట చేయడానికి అయితే ఓపిక లేక ఇంక ఈ విధంగా గోబీ రైస్ అయితే తెచ్చుకొని తినేసాము. అయితే ఇంకా గోబీ రైస్ అయితే తినేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా మా పాప అయితేను గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా నేను చేసుకుంటానని చెప్పి చేసుకునింది తను. అంటే నన్ను అడిగే చేసిందండి. కాకపోతే ఏంటంటే పాకం చేయడానికైతే సరిగ్గా రాలేదన్నమాట పాపకు. దానివల్ల ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, పాకం తక్కువైనందుకు ఇవైతే కొంచెం దగ్గరికే ఉన్నాయన్నమాట. అంటే ఇంకొంచెం పాకం వేస్తే సరిపోతుంది. అయితే ఇవైతే నాకేమనిపించింది అంటే gulabjamun చేస్తే ఇవి కాస్త రసగుల్లాలు అయ్యాయి అని అనిపించిందండి. నేను మళ్ళీ తర్వాత అయితే మళ్ళీ కాస్త చక్కెర అంతా కూడా కరగబెట్టి ఇంకొంచెం వాటర్ అవి వేసాను. సెట్ అయినాయి, బాగున్నాయి. కాకపోతే పిల్లలకి ఏమొస్తాయండి, అయినా కూడా తనకు తెలిసినంతలో బాగానే నేను ఎలా అయితే చెప్పానో అలాగే ఐడియా అయితే బాగానే చేసింది, పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా. తర్వాత అయితేను ఇంకా మార్నింగ్ అనమాట, అదంతా కూడా నేను ఈవినింగ్ vlog అండి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి అయితేను చపాతీ బీట్రూట్ చేశాను. ఇంకా తినేసామన్నమాట. ఇంకొక అర్ధం చపాతీ అలాగుంది. నేను చెప్పాను కదా నిన్న వీడియోలో gulabjamun ఇలా అయిందని చెప్పి. ఇంక ఇప్పుడు మళ్ళీ చక్కెర పాకం అది కూడా వేసిన తర్వాత ఇంక ఇప్పుడైతే బాగున్నాయండి.
అప్పుడు కూడా టేస్ట్ బాగున్నాయి, ఇప్పుడు కూడా టేస్ట్ బాగున్నాయి gulabjamun అయితే. ఇంకా అయితే బట్టలు అయితే చాలా ఉన్నాయండి ఉతికేసినవన్నీ కూడా. మాకైతే ఒక 2-3 డేస్ నుంచి మేము చెప్పాలంటే ఇక్కడ షిఫ్ట్ అయినప్పటి నుంచి కూడా చిన్నగా వర్షం పడుతూనే ఉంది, తుంపర జల్లుల్లాగా. ఈరోజు కొంచెం తెరిపించిందండి, అందుకని చెప్పి ఆ బట్టలన్నీ కూడా పైన కొన్ని ఆరేసాను. అలాగే ఇంటి ముందర ఇలాగ తీగలు ఉంటే వాటిపైన కూడా కొన్ని ఇలాగ ఆరేసాను. ఎందుకంటే ఇవన్నీ ఆరిపోతే ఇవన్నీ మడతలేసి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా. అలాగే షిఫ్ట్ అయ్యే రోజైతే కొన్ని బట్టలు తడిసిపోయాయి అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ మంచి మంచి డ్రెస్సులు అన్నమాట. అందుకే ఇవి కూడా కాసేపు ఇలాగ ఎండకేస్తే కొంచెం బాగుంటాయి కదా అని అన్నీ కూడా ఇలాగైతే ఎండకేసేసాను. చాలా మటుకు ఇంకా ఆరిపోయాయండి. ఇంక ఇవన్నీ లోపల పెట్టేసుకొని మడతలు వేసేస్తే పని అంతా కూడా బట్టల పని అయితే అయిపోతుంది. ఇంకా లంచ్ చేయాలి. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే మెంతికూర పప్పు చేసుకోక చాలా రోజులైందండి ఈ మధ్యలో, అందుకని చెప్పి ఈరోజు అయితే మెంతికూర పప్పు చేశాను. ఆల్రెడీ కుక్కర్లో కూడా పెట్టేశాను, ఇంకా విజిల్ అంతా కూడా వచ్చేసింది. తర్వాత అది రామేసుకొని తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది నేనైతే మీషోలో ఆర్డర్ చేశానండి శారీ. నాకు ఇది కలరు, ఈ మిర్రర్స్ వర్క్ అంతా కూడా బాగుందని చెప్పి నేను ఆర్డర్ చేశాను. బాగుంది శారీ అంతా కూడా, ఎక్కువ బరువు లేకుండా అల్కగా ఉందన్నమాట, బాగుంది. కానీ మిర్రర్ వర్క్ కానీ నేనేమనుకున్నానంటే ఒరిజినల్ మిర్రర్స్ ఇస్తారేమో అనుకున్నాను, కాదండి. ఇవి వచ్చేసి మామూలుగా తణుకు బిళ్ళలు అట్లా అంటారు కదా, అది ఏమంటారు నాకు సరిగ్గా తెలియట్లేదు, కానీ అట్లున్నాయి. అంటే షైనింగ్ వస్తున్నాయి, అవి అద్దాల్లాగా అనిపిస్తున్నాయి, కానీ ప్లాస్టిక్ లాగా అనమాట.
ఇంకా శారీ అదంతా కూడా మడతలేసి అయితే పక్కన పెట్టేశానండి. నేను ఇందాక మీకు చెప్పాను కదా ఇది మెంతికూర పప్పు చేయక చాలా రోజులైందని చెప్పి, ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఇది రామేసి అయితే తాలింపు పెట్టేస్తాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు వీలైతే తప్పకుండా ఒకసారి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. అలా.